హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. ఎవరైనా అనారోగ్యంగా ఉండాలని కోరుకుంటారో చెప్పండి? అందరూ నిండు నూరేళ్ళు హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని కదా కోరుకుంటారు. అందుకనే మనం జిమ్కి వెళ్తాం, డైట్ అని, యోగా అని ఇన్ని చేస్తాం. అయినా భూమి మీద నైంటీ ఫైవ్ పర్సెంట్ జనాలకి ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉన్నారు. ఎందుకు, ఎక్కడ మిస్ అవుతుంది? ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, చిన్నప్పటి నుంచి మనం పెరిగిన వాతావరణం బట్టి, మన చుట్టుపక్కల జనాలు బట్టే కదా మన బిహేవియర్ కానీ మన ప్రవర్తన ఉంటుంది. అలానే మనం చిన్నప్పటి నుంచి తినే ఆహార అలవాట్ల బట్టే మన ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది అనేది తెలుస్తుంది. వారానికి ఖచ్చితంగా తినాల్సిన కూరగాయలు కానీ పండ్లు కానీ మనం తినకపోతే మనకి అందాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ ఇవి సమపాలలో అందకపోవడం వల్ల మనకి చిన్న చిన్న లోపాలుగా స్టార్ట్ అయ్యి పెద్ద ఆరోగ్య సమస్యగా బయటపడుతుంది. అందుకే మనిషికి వారానికి కావాల్సిన న్యూట్రియన్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ ఏ ఏ ఆహారంలో, ఏ ఏ కూరగాయల్లో, పండ్లలో ఉన్నాయో నేను రీసెర్చ్ చేసి వాటి మీద ఒక్కొక్క దాని మీద నేను వీడియోస్ చేస్తూ ఈ ప్లేలిస్ట్లో పెడుతూ వస్తున్నాను. నా రీసెర్చ్, ఈ ఇన్ఫర్మేషన్ నా వరకు, నా ఫ్యామిలీ వరకే కాకుండా అందరికీ ఉపయోగపడాలని చెప్పి వీడియోస్ చేస్తూ వస్తున్నాను. మీరు ఆ పాత వీడియోస్ చూడకపోతే ఖచ్చితంగా చూసి లైక్ చేయండి. అలానే ఆరోగ్యకరమైన వీడియోస్ కోసం స్వచ్ఛ ప్రకృతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా కొట్టండి. నేను వీడియోస్ పెట్టి పెట్టగానే మీకు వీడియోస్ వచ్చేస్తాయి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే కూరగాయలో నైంటీ పర్సెంట్ వాటరే ఉంటుంది. ఇది తింటే బుద్ధి బాగా పెరుగుతుంది, మ్యాథ్స్ బాగా చేస్తారు అని అంటూ ఉంటారు. ఇప్పటికి మీకు అర్థమైపోయే ఉంటుంది. ఎస్, బెండకాయలండి. న్యాచురల్గా పండించే బెండకాయలు వారానికి మినిమం ఒకసారి తింటే మీకు ఎయిటీ పర్సెంట్ జబ్బులు దగ్గరికే రావండి. అందులో ఉండే జిగురు పదార్థాన్ని సాల్యుబుల్ ఫైబర్ అని అంటారు. అది ఏ వెజిటబుల్లోనూ దొరకని ఒక వాల్యుబుల్ మెడిసిన్ అండి. అది అల్సర్స్కి కానీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఇంకా ఎసిడిక్ రిఫ్లెక్సెస్ ఉన్న వాళ్ళందరికీ అమృతం లాంటిది. మన ఇన్నర్ స్టమక్లో ఈ సాల్యుబుల్ ఫైబర్ ఒక లేయర్గా ఫామ్ అయ్యి అల్సర్స్ని తగ్గించేస్తుంది. అలానే షుగర్ లెవెల్స్ని కూడా చాలా కంట్రోల్ చేస్తుంది. ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ని రిమూవ్ చేసేస్తుంది. హార్ట్ని కూడా చాలా హెల్తీగా ఉంచుతుంది. ఇందులో ఉండే విటమిన్ బి సిక్స్ కానీ, మెగ్నీషియం, ఇంకా ఫోలేట్ అనేవి బ్రెయిన్ షార్ప్నెస్ని, మెమొరీని బాగా పెంచుతుంది. ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా ఇది చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులో ఉండే ఫాలిక్ యాసిడ్ అనేది కడుపులో ఉన్న బిడ్డకి బ్రెయిన్ అండ్ స్పైనల్ డెవలప్మెంట్కి చాలా ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో అరుగుదల సమస్యలు కానీ, gastric problems, acidic reflux, ulcers, diabetes, అబ్బో ఇలాంటివి మనం అసలు అండి చాలా రెగ్యులర్గా చూస్తాం. అలాంటిది సుభాష్ పాలేకర్ గారి మెథడ్లో న్యాచురల్గా పండించిన బెండకాయలు వారానికి రెండు మూడు సార్లు తింటే ఈ సమస్యలన్నీ కంప్లీట్గా పర్మనెంట్గా తగ్గిపోతాయండి. కాకపోతే మరీ డీప్ ఫ్రై మాత్రం చేయకండి, లైట్గా ఇగురులాగా చేసుకొని తినొచ్చు.
మీకు ఒక టిప్ కూడా అండి. అలానే ఒక రెండు మూడు బెండకాయల్ని పైనుండి కిందకి నిలువుగా కట్ చేసి ఒక గ్లాస్ వాటర్లో నైట్ అంతా పెట్టేసేయండి. ఆ జిగురంతా వాటర్లోకి నీట్గా దిగిద్ది పొద్దునగల్లా. సో ఎర్లీ మార్నింగ్ ఆ గ్లాస్ ఆఫ్ వాటర్ తాగితే మీకు డైజెషన్ ప్రాబ్లమ్స్ అస్సలు రావండి. అండ్ షుగర్ కూడా చాలా కంట్రోల్లో ఉంటుంది. గుర్తుంచుకోండి, న్యాచురల్గా పండించిన నాటు బెండకాయలు మాత్రమే కొనడానికి ట్రై చేయండి. ఎందుకంటే కెమికల్స్తో పండించిన బెండకాయల్లో ఏమీ ఉండదు, పైగా మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా హానికరం. సో ఇలాంటి ఆరోగ్యకరమైన అండ్ ఆహార విషయాల గురించి స్వచ్ఛ ప్రకృతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేయండి. నేను వీడియోస్ పెట్టి పెట్టగానే మీకు అప్డేట్స్ వచ్చేస్తాయి. అండ్ ఈ వీడియో మీకు బాగా నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you. జై హింద్.